Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తుంది కూడా మొత్తం ప్రసాదంపాడు అండి. ఆ వ్యూ అయితే చాలా బాగుందండి. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా, కాంప్లెక్స్లు అన్నీ, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగు. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల దాకా వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల ఎనభై, కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి పదమూడు వందల దాకా వస్తుందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి ముప్పై ఎనిమిది గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఇది ఓల్డ్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. అయితే ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. అంటే వీళ్ళు మెయింటెనెన్స్ అలా చేసుకున్నారు. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, వుడ్ వర్క్ ఉందండి. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఎందుకంటే ఇది అపార్ట్మెంట్లోని త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది గ్రూప్ హౌస్ అయితే కాదు. ఇది ఆల్ ప్లాట్స్ కూడా అప్రూవల్ ప్లాట్స్ అండి. అలాగే జస్ట్ నేషనల్ హైవేకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు, మీకు ఇంకా కాస్ట్ అయితే తగ్గుతుందండి. కానీ చాలామంది అడుగుతారు, మాకు హైవేకి దగ్గరలో కావాలి, లేకపోతే రోడ్డుకి దగ్గరలో కావాలి అని. అటువంటి వారికి అయితే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. అలాగే మనకి ప్రసాదంపాడులో ముందుగా గుర్తొచ్చేదండి, నేషనల్ హైవేకి మనకి ఎనీ టైం కూడా ట్రావెలింగ్ ఉంటుందండి. అంటే బస్ కానీ ఆటో సర్వీస్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. అలాగే ఇటు గన్నవరం ఎయిర్పోర్ట్ కానీ, రామవరప్పాడు రింగ్ కానీ, బెంజ్ సర్కిల్ కానీ వీటన్నిటికి కూడా మంచి సెంటర్గా ఉంటుందండి. అలాగే ఈ ప్రసాదంపాడులో మనకి స్కూల్స్ కానీ, అలాగే షాపింగ్ మాల్స్ కానీ, అలాగే ట్రావెలింగ్ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఆల్ ప్లాట్స్ కూడా అప్రూవల్ ప్లాట్స్ అండి. మీ ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. అయితే వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం నలభై లక్షలు చెప్తున్నారండి. నలభై లక్షలు కూడా ఫైనల్ కాదు, నచ్చితే కనుక ఇంకా మీకు బార్గెన్ కూడా ఉంటుందండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా మినిమం ట్వెల్వ్ థౌజండ్ అయితే రెంట్ వస్తుందండి. ఎవరన్నా రెంట్ల పర్పస్ కూడా కావా చూస్తున్నట్లయితే పన్నెండు వేలు అయితే రెంట్ వస్తుందండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.